సార్ పాశ్చాత్య సంగీతపు పెను తుఫాన్లో ఆ డైలాగ్ మీ నోట విధానం నాకు సంప్రదాయం సార్ చెప్పండి సార్ ఇప్పుడు శంకరాభరణం ఐ ఐ లైక్ దట్ గేమ్ శంకరాభరణం అనేది ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక క్లాసికల్ మ్యూజిక్ ఇండియన్ క్లాసికల్ కర్ణాటక క్లాసికల్ వాట్ ఎవర్ అంటే నాకు ఐఎమ్ నాట్ అన్ ఎక్స్పర్ట్ ఆన్ దట్ కానీ ఆ టైంలో మేము వేటగాడు అడి రాముడు డ్రైవర్ రాముడు సినిమాలు చూసే టైంలో అని వచ్చి శంకరా అని అలాంటి పార్ట్లో అండ్ టోటల్ అంత ట్రెడిషనల్గా శంకర శాస్త్రి గారి లుక్ కానీ మంజు భార్గవ్ గారి లుక్ కానీ ఇది అంటే ఇట్ ఈస్ ఐట్ దట్ వాజ్ లైక్ ఎ స్టన్నర్ ఫర్ వన్ నేను నేను ఒక్కనే కాదు ఇట్ ఈస్ అంటే అంటే మేము స్టూడెంట్లో ఉన్నప్పుడు ఐ కెన్ స్టిల్ అండర్స్టాండ్ కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఆడియన్స్ చూసారంటే స్టూడెంట్స్ మేమందరం ఎగబడి చూసాం ఆ సినిమా అండ్ దట్ ఈస్ అ క్లాసిక్ ఎగ్జాంపుల్ ఆఫ్ ట్రెడిషన్ ఆచారానికి మరో పేరు అంటే శంకరవరణం ఎవ్రీథింగ్ ఇన్ దట్ యూనో సో దాంట్లో ఇప్పుడు ఏంటి ఒకటి మేము నచ్చే మాకు నచ్చే వెస్ట్రన్ మ్యూజిక్ని ఎగేన్స్ట్గా ఉన్న సినిమా మనది ఏమాత్రం తక్కువ లేదు మన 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 సంగీతం కూడా దానికన్నా ఎక్కువే కానీ తక్కువ కాదు అని చెప్పడానికి ఎవరికి చెప్తున్నారు వెస్టర్న్ మ్యూజిక్ ఇష్టపడే వాళ్ళు చెప్తున్నారు అసలు మన మ్యూజిక్ మర్చిపోయి కంప్లీట్గా వెస్టర్న్కి షిఫ్ట్ అయిన వాళ్ళ ఆడియన్స్గా పెట్టుకుని వీళ్ళు రివర్స్ లాజిక్లో దే మేనేజ్ టు ప్రూవ్ కానీ మేబీ ట్రిన్ సస్టైన్ మేబీ విశ్వనాథ్ గారు తీసినప్పుడు సప్తపది లాంటి ఒక ఐదారు సినిమాలు వచ్చి మళ్ళీ స్లోగా వెళ్ళిపోయింది ఆఫ్టర్ దట్ రీసెంట్ టైమ్స్లో అట్లీస్ట్ ఐ డోంట్ రిమెంబర్ హియరింగ్ ఎనీథింగ్ లే దట్ సో దాంట్లో నాకు చాలా ఫేవరెట్ మూమెంట్ మొత్తం ఫిలంలో ఇప్పుడు ఫిల్మ్ కాంటెక్స్లో ఒక ఎంతో వెలుగులో ఉన్న ఒక వ్యక్తి ఏదో కారణాల వలన ఈ వెస్టర్న్ మ్యూజిక్ ఇన్ఫ్లుయెన్స్ కిందకు వచ్చి మళ్ళీ ఆ వెలుగులోకి తీసుకురావడానికి ఒక శిష్యురాలు దాన్ని ట్రై చేసినప్పుడు దానికి ఉన్న ఒక కృతజ్ఞతతో అది చేసినందుకు ఆ వ్యక్తికి అది నాకు ఎంత నచ్చిందంటే పాశ్చాత్య సంగీతపు పెను తుఫానుకు రెపరెపలాడుతున్న సత్ సాంప్రదాయ భారతీయ సంగీత జ్యోతిని ఒక కాపు కాయటానికి తన చేతులు అడ్డుపెట్టిన మహామనిషికి శిరస్సు వంచి పాదాభ్యంధ్రం చేస్తున్నాను మనిషి నిలువెత్తున ధనం సంపాదించినప్పటికీ దొరకకునా సేవ అది ఫర్ మీ బ్రిలియన్స్ నాకు ఇంకోటి ఫైనల్గా శంకర గారికి తెలుస్తుంది మంజు బార్గ గారు చేశారు ఇదంతా ఎవరు చేశారని తెలిసినప్పుడు జస్ట్ ఒక ఎక్నాలజ్మెంట్ ఐ అంటే అంతగానే సటిల్ రియాక్షన్ చూడండి ఐ థింక్ దట్ ఈస్ ద ఐ మీన్ విశ్వథ్ గారు ఎన్నో సినిమాలు తీశారు బట్ దట్ థింగ్ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఆఫ్ మై కరియర్ యాజ్ అ ఫిల్మ్ మేకర్ అప్పుడేంటి ట్రెడిషన్ నుంచి కూడా నేర్చుకున్నట్టే కదా నేను ఆచారాలు నమ్ముతానా పాటిస్తానా పక్కన పెట్టి అంత ఖచ్చితంగా పాటించిన విశ్వనాథ్ గారి శంకరాభన్న నుంచి కూడా నేను చాలా నేర్చుకున్నాను యా కానీ ఇట్స్ అంటే ఒక ఒక విజువల్ వస్తే మీరు విచారాలు ఆయన ఆచారాలు మీరు ఆలోచనలు ఆయన ఆచారాలు మీ దగ్గర కలిస్తే ఏం మాట్లాడుకుంటారా అని అనిపిస్తు అంటే కానీ ఇంకోటి ఏంటంటే ఆలోచన కూడా ఆచారాల నుంచే కమ్యూనికేట్ అవుతుంది క్యారీ ఫార్వర్డ్ ఒక జనరేషన్ ఆలోచించిన ఆలోచనలు ఆచారాలుగా మారి ఆచార నెక్స్ట్ జనరేషన్ డైరెక్ట్ డైరెక్ట్గా మీకు కాన్షియస్ కాకపోయినా కూడా ఎంతో కమ్యూనికేట్ చేస్తుంది థింకింగ్ సో విజువల్గా ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ అయితే ఉంది ఒక పద్ధతి ఒక తీరు ఒక యూటిలిటీ అన్నీ Hi, this is Isha Chabla. This is Manara Chopra. Hi, this is director Tejaani. Press the bell icon for more updates. For more such videos, please subscribe to iDream. For more videos, please subscribe to iDreams. For more videos, please subscribe to iDream. And you're watching iDream Media. Please like, share, and subscribe to the channel. And don't forget to subscribe to iDream. Please subscribe to iDream Media. Do subscribe to iDream. Subscribe to iDream Media. Do subscribe to iDream Media. Don't forget to subscribe. Click on the button below. Don't forget don't forget to subscribe to idream